నమస్కారం. రామాయణం చెప్పుకుంటున్నామండి.
ఆర్గానిక్ పద్ధతిలో మీ చర్మాన్ని తెల్లగా మార్చుకోవాలనుకుంటున్నారా? సంప్రదించండి డాక్టర్ మాధవిని.
దశరథ మహారాజు అశ్వమేధ యాగానికి సంకల్పించారు. ఆ సమయంలో ఆయన మంత్రి అయినటువంటి సుమంత్రుడు, ఈయనకి కొంత స్నేహం ఎక్కువ ఆయనతోటి. ఆయన ఏం చెప్పారంటే దశరథుడికి, పూర్వం సనత్కుమారుడనే ఆయన, ఈ సనత్కుమారుడు ఎవరు? సనత్కుమారుడు అనగానే ఆయన ఎవరు అని ప్రశ్న వస్తుంది. బ్రహ్మమానస కుమారులైనటువంటి, బ్రహ్మమానస పుత్రులైనటువంటి సనక సనందన సనత్కుమార సుజాతులని నలుగురు ఋషులు ఉన్నారు. వీళ్ళు చాలా కథల్లో తెలుస్తారండి. జయ విజయుల్ని అంటే విష్ణువు యొక్క ద్వారపాలకులైన జయ విజయుల్ని ఇలా మూడు జన్మలు ఇలాగా బ్రహ్మదేవ అంటే విష్ణువుకి శత్రువులుగా పుట్టించిన వాళ్ళు వాళ్లే, శాపం ఇచ్చిన వాళ్ళు. ఆ వాళ్ళలో ఒకరైనటువంటి సనత్కుమారుడు కొంతమంది ఋషులతోటి సంభాషిస్తుండగా నేను విన్నాను. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలకి ఏమిటంటే అర్థం, తమకి పుత్రప్రాప్తి తప్పకుండా కలుగుతుందని నేను విశ్వసిస్తున్నా. అప్పుడు నేనేం విన్నాను అని చెప్తున్నాడు. ఏం విన్నారట ఆయన? కాశ్యపుని కుమారుడు విభాండకుడు, అతనికి ఒక కుమారుడు కలగబోతున్నాడు. అంటే విభాండకుడికి ఒక కుమారుడు కలగబోతున్నాడు. అతను తండ్రి తప్పిస్తే ఇంకా ఏమీ తెలియకుండా పెరుగుతాడు. అగ్నిహోత్రం చేయటం తప్పిస్తే అతనికి తెలియదు. అతనికి తల మీద ఒక కొమ్ము ఉంటుందట, అందుకని ఋష్యశృంగుడు అని పిలుస్తారట. అయితే తర్వాత ఆ విధంగా అతనికి ఋష్యశృంగుడు అనే నామకం సార్థక నామధేయుడయ్యాడు. అతను ఎంతో ప్రశంసించబడతాడు ఋషులతోటి. అప్పుడు అంటే ఇది జరగబోయే సంగతిగా విన్నాడనమాట ఈయన. అంగరాజ్యాన్ని రోమపాదుడు పరిపాలిస్తూ ఉంటాడు. అయితే అతని ప్రాణుల్ని భయంకరంగా పీడిస్తూ ధర్మాన్ని తప్పి పరిపాలిస్తాడు. ఆ కారణంగా దేశంలో వర్షాలు కురవక అనావృష్టి పాలై ప్రజలు ఎంతో అష్టకష్టాలు పడతారు. అప్పుడు ఈ దుర్భర పరిస్థితులకి కలత చెందినటువంటి రాజు తన పురోహితుల్ని తర్వాత గురువుల్ని ఆశ్రయించేసరికి ఆయనకి ఏం తెలిసింది, ఇప్పుడు ఈ లోకానుభవం ఉన్న వాళ్ళు వాళ్ళంతా, ఇప్పుడు ఈ ఋష్యశృంగుడు అనే ఋషికుమారుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కనుక మన ఊళ్ళో ప్రవేశిస్తే అకాలం పోతుంది, అంటే ఈ కాటకం పోతుంది, కరువు కాటకాలు నశిస్తాయని చెప్పారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఈయన ఆ బాలుణ్ణి తీసుకురావడానికి ఆదేశించాడు. విభాండక మహర్షి యొక్క ఆగ్రహానికి గురవుతామని భయపడి ఎవ్వరూ వెళ్ళలేదట. అప్పుడు వాళ్ళంతా వేరే ఉపాయాంతరం కోసం ఆలోచించి తమ ఊర్లో నేర్పరులు అత్యంత తెలివిగల వాళ్ళైనటువంటి వేశ్యాగ వంశ కులానికి చెందిన కొంతమంది స్త్రీలని గణికలని ఆయన్ని తీసుకురావడానికి పంపిస్తారు. ఆ పంపిస్తే వాళ్ళు నేర్పుగా ఆ ఋషిని తమను వశంవదుడుగా చేసుకుని ఈ రాజ్యానికి తీసుకొచ్చారట. ఆయన ఈ రాజ్యంలోకి ప్రవేశించగానే వర్షాలు కురిసి ఆ దేశంలో ఏర్పడిన కాటకం తొలగిపోయిందట.
తర్వాత రోమపాద మహారాజు తన కుమార్తె అయిన శాంతాదేవిని ఋష్యశృంగుడికి ఇచ్చి వివాహం చేయించారు. అది ఆ రోమపాదుని అల్లుడైన ఋష్యశృంగుని చేత దశరథుని కూడా పుత్ర సంతానం కలుగుతుందని సనత్కుమారుడు ఋషులతోటి చెప్పడగా నేను విన్నాను అనేసరికల్లా ఈ దశరథ మహారాజు అన్నారు, సుమంత ఎంత సరైన సమయంలో సరైన మాట చెప్పావు. అయితే ఈ ఋష్యశృంగుడిని వాళ్ళు ఎలా తీసుకొచ్చారు? ఏదో చాలా వాళ్ళు తీసుకొచ్చారు నేర్పుగా అన్నావు, ఎలా తెచ్చారు, అతన్ని మనం ఎట్లా తెచ్చుకోగలమో చెప్పు అన్నారు. అనేసరికల్లా ఋష్యశృంగుడు మహర్షి అంగదేశానికి రావడం గురించి చెప్తున్నారండి. ఈ సర్గని అంటే ఇది రామాయణంలో 10వ సర్గండి. ఈ 10వ సర్గని గనక నిత్యము పారాయణ చేస్తే అకాల వర్షాలు అంటే రాకూడని రోజుల్లో వాన రావటం కానీ, రావాల్సిన రోజుల్లో వాన రాకపోవటం కానీ, అంటే నీటి ఎద్దడి కానీ ఉండదట. ఋష్యశృంగ మహర్షికి అటువంటి తపసంపన్నుడు, అంత గొప్ప శక్తిశాలి అని చెప్తారు. ఇది పారాయణకి పనికొచ్చే పాయింట్ కాబట్టి ఇది చెప్తున్నాను అనమాట. 10వ సర్గ దానికి ఉపయోగపడుతుందట. అయితే మంత్రులు బ్రాహ్మణులు ఏం చెప్పారట అంగరాజుకి, ఏం జరిగింది అంటే రోమపాదుడికి వాళ్ళు ఏం చెప్పారో సుమంత్రుడు చెప్తున్నారనమాట. ఋష్యశృంగుడిని తీసుకొస్తాము, లోకంలో సర్వేంద్రియాల్ని మనసు సర్వేంద్రియాల్ని వశం చేసుకుని ఉంచుకుంటుంది. మనసే కదా. ఇప్పుడు మనకి ఏదైనా ఆసక్తి కలిగిందనుకోండి ఒక విషయం మీద, చేతికి ఆసక్తి కలగదు, మనసుకి ఆసక్తి కలిగి చేతిని ప్రేరేపిస్తుంది, అది తీసుకో, అది ముట్టుకో, అది పట్టుకో అని. కళ్ళు చూస్తూ ఉంటాయి, మనసు యాక్టివ్గా ఉంటేనే కళ్ళు దాని మీద కేంద్రీకృతమయ్యి అది సొంతం చేసుకోవాలన్న భావన కలిగి చేతికి ప్రేరేపణ కలిగించి అది తీసుకునేలాగా చేస్తుంది. అది నాకు కావాలన్న భావన కంటికి కానీ చేతికి కానీ ఉండవు. సర్వేంద్రియాలు మనసు మీద ఆధారపడి ప్రవర్తిస్తాయి. మనం ఇతరులని ఎవరినైనా మన వశం చేసుకోవాలంటే మనసుని వశం చేసుకోవాలి. మనసే సర్వేంద్రియాలకి ఆధారభూతమైంది. మామూలుగా సర్వేంద్రియాణం నయనం ప్రధానం చెప్తాం, శిరసు ప్రధానాంగం. శిరసు, కన్ను, చెవి అన్నీ ఉన్నాయి. మనసు లేకపోతే ప్రయోజనమే లేదు వాటి వల్ల. మనసే అత్యంత ప్రయోజనకారి, వీటన్నిటినీ పట్టి ఉంచేది మనసే. కాబట్టి అతని మనస్సుని ప్రలోభపరచాలి, అప్పుడు ఇంద్రియాలు లోభపడతాయి. ఎక్కడికైనా రావాలి, నన్ను ఇక్కడి నుంచి అక్కడికి నన్ను మనం ఒక మనిషిని పిలవాలంటే ముందు మనసుకి ఉత్తేజం కలిగించాలి, మనసుకి ప్రలోభం కలిగించాలి. అప్పుడు అది ఇంద్రియాలని, తన ఇంద్రియాలని అది ప్రోత్సహిస్తుంది మనసు. కాబట్టి అతనిని ఒప్పించటానికి నేర్పరులైన వేశ్యలని ఈ కార్యంలో నియోగించాలని చెప్పారు. ఈయన అడవులను నివసించేవాడు ఋష్యశృంగుడు. తండ్రి అగ్నిహోత్రము తప్ప మరొక విషయం తెలీదు. ఆయన మగవాళ్ళు ఋషులనే చూశారు కానీ స్త్రీలని అతని జీవితంలోనే చూడలేదు. కాబట్టి విషయ సుఖం తెలీదు, అవేం తెలియవు, మనుషులే తెలియదు అతనికి. అలాంటి వాణ్ణి చక్కగా అలంకరించుకున్న వేశ్యలు తమ చాతుర్యంతో ప్రలోభపరిస్తే సులువుగా ఆయన్ని తీసుకురావచ్చని భావించారు. ఇది ఒక ఉపాయమే, ఇది తప్పు కదా అని అడిగితే మనం చెప్పలేకపోతామండి. వాళ్ళకి అవసరం.
చేశారు అంతే. అయితే అప్పుడు ఏం చేశారట రోమపాద మహారాజు, మీరు ఆలోచన చాలా బాగుంది, అలాగే చేయండి అంటే కొంతమంది సౌందర్యవతులైన వేశ్యల్ని నియోగించి అక్కడికి పంపించారట. ఈయన తినుబండారాలు, ఇంకా చాలా సంబారాలు, చక్కగా అలంకారాలు, తలనిండా పువ్వులు, చక్కటి వస్త్రధారణ, నగలు అవి ధరించి అడవుల్లోకి వెళ్ళారు. ఈ విభాండకముని బయటికి వెళ్ళిపోయేదాకా వేచి ఉండి ఈ ఋష్యశృంగుడు అక్కడ కనపడుతున్న ఆయన్ని నవ్వుతూ పిలిచారు. ఈయన ఏమనుకున్నాడంటే ఈ వచ్చిన స్త్రీలను కూడా ఒక ఋషులుగా భావించాడు. వాళ్ళ అలంకరణ, వాళ్ళ సౌందర్యము, అంటే మోహింపజేసేలాగా ఉన్న వాళ్ళ సౌందర్యానికి ఆయన ఉత్తేజితుడంటే ఆయనకి వేరే ఊహలేమీ రాలేదు, కానీ ఆ కొత్తదనానికి ఆయన ఆకర్షితుడయ్యాడనమాట. ఇప్పటిదాకా తను చూడలేదు అలాంటి వాళ్ళని. ఆయన ఎండిపోయి గడ్డాలు జటలు నారబట్టలతోటి ఉండే ఋషి పుంగవుల్ని బాగా చూశాడు. ఇలా అందమైన వస్త్రధారణ, నగానాణ్యం వేసుకున్న స్త్రీలని ఆయన ఏనాడు చూడకపోవడంతో వాళ్ళతోటి స్నేహం చేశాడు. విభాండక మహర్షి వచ్చే లోపల వీళ్ళని చక్కగా ఎలా తన ఆశ్రమంలోకి తీసుకెళ్ళాడు. మీరు ఎంతో గొప్ప వాళ్ళని పొగిడాడు. వాళ్ళకి అర్ఘ్యం పాద్యం మేము ఎలా ఇస్తాం, ఇలా చేస్తాము అని చెప్పి అందరికీ అర్ఘ్యపాద్యాలు ఇచ్చాడు. చాలా మర్యాద చేశాడు. ఎంతో సంతోషంగా వాళ్ళని వదిలిపెట్టడానికి మనసు రావట్లేదు అనమాట. వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు కందమూలాలు అవి ఇచ్చాడు ఆయన వాళ్ళు తినడానికి. వీళ్ళు కూడా తమ పట్టుకెళ్ళినటువంటి తినుబండారాలు అవి రుచి చూపించారు. కందమూలాలు తినేవాడికి తీయటి పదార్థం రుచి చూపిస్తే ఇక పరవశులైపోతారు, మోహంలో పడిపోతారు. అట్లా ఈ ఋష్యశృంగ మహర్షిని వాళ్ళు వశం చేసుకున్నారు. ఆ తర్వాత ఏం చేశారు, కాసేపు చక్కగా ఆయనతోటే గడిపి ఆయన ఇచ్చిన కందమూలాలు తిని తాము తెచ్చిన స్వీట్లు గీట్లు ఆయనకి పెట్టించి చక్కగా చీకటి పడేదాకా విభాండక మహర్షి వచ్చేదాకా ఆయనతో గడిపి కబుర్లు చెప్పి ఆటలు పాటలు తమ తాలూకు నాట్యాలు సంగీతాలు ఆయనకి చూపించి తండ్రి వచ్చే సమయానికి, విభాండక మహర్షి వచ్చే సమయానికి మా కర్మానుష్ఠానానికి వేళైపోయిందని వచ్చేసారు. మర్నాడు కూడా అలాగే చక్కగా అలంకరించుకుని వెళ్ళారు. మర్నాడు పొద్దున ఈయన వాళ్ళ కోసం వేచి ఉన్నాడనమాట. ముందు రోజు చూశాడు కదా, మళ్ళీ ఆ సమయానికి వస్తారని ఆయన వేచి ఉంటే ఆయన్ని కొంచెం బాగా ప్రేరేపించి, మనం మా ఇంటికి రా, మీరు నువ్వు మీ ఆశ్రమంలో మేము తీసుకున్నాం కదా ఆతిథ్యం, నువ్వు కూడా మా ఆశ్రమంలో ఆతిథ్యం స్వీకరిద్దు గానని ఆయన్ని ఒప్పించి తండ్రికి చెప్పకుండానే, విభాండక మహర్షికి చెప్పకుండానే ఆయన అక్కడి నుంచి తీసుకొచ్చేశారు. ఈ వీళ్ళు ఆయన వాళ్ళ వెనకాల వచ్చేసారు. వచ్చేసరికల్లా ఆయన ఎప్పుడైతే ఈ అంగదేశంలో ప్రవేశించాడో ఆయన ఇట్లా ప్రవేశించగానే పెద్ద పెట్టున వాన కురిసిందట. ఈ రోమపాద మహారాజు మంత్రులు పురోహితులతోటి అందరితో పాటు నగరంలోకి వచ్చిన ఈ ఋష్యశృంగుని దగ్గరికి ఎదుర్కొని ఆయనకి అర్ఘ్యం పాద్యం ఇచ్చి ఎంతో నమస్కరించి ప్రేమించి ఆయన్ని చక్కగా రథంలో కూర్చోబెట్టుకుని వానకి తడిసిపోకుండా తీసుకొచ్చేశారు. రాజభవనంలోకి తీసుకొచ్చి ఆయన్ని యథోచితంగా యథావిధిగా ఎంత చక్కగా సేవ చేయొచ్చో అంత చక్కగాను సేవించి ఆయన తాలూకు ఆయనకి ప్రీతి పాత్రులు అయిపోయారనమాట. మీ తండ్రి మమ్మల్ని శపించకుండా నువ్వే రక్షించాలని ఆయన శరణు పొంది, మరి అడగాలి కదా, లేకపోతే విభాండక మహర్షి తన కుమారుని ఎవరో తీసుకుపోయారని దివ్య దృష్టితో చూసి రాజును శపిస్తే అందుకని మీ తండ్రి కోపానికి నాకు మమ్మల్ని గురి కానివ్వకుండా చేయమని ఆయన్ని ప్రార్థించి తర్వాత ఏం చేశారు, తన కుమార్తె అయిన శాంతనిచ్చి వివాహం చేసి తన దగ్గరే స్థిర నివాసం ఏర్పరిచి ఉంచుకున్నారు. ఋష్యశృంగ మహర్షి రోమపాద మహారాజు యొక్క అల్లుడు, ఆయన కుమార్తె అయిన శాంతని వివాహం చేసుకున్నారు. అయితే ఇందులో పాఠభేదం మనం వింటూ ఉంటాం. శాంతాదేవి మన దశరథ మహారాజు కుమార్తెనని, తన మిత్రుడైన రోమపాదుడికి ఆవిడని దత్తుతో పెంపకం ఇచ్చారని ఇలాంటి కథ కూడా ఒకటి వింటుంటామండి. రామాయణంలో ఇప్పటిదాకా చదివిన వరకు ఆ భాగం చెప్పబడలేదు. రోమపాదుని కుమార్తె శాంతాదేవి అని చెప్పారు. ముందు ముందు ఎక్కడైనా వస్తుంటే వస్తుందేమో చూద్దాం. ఆ విషయం అయితే ఇక్కడ చెప్పబడలేదండి. తర్వాత ఏమనుకున్నారు, ఇలా చెప్పి వివాహం చేసేశారు. ఇప్పుడు మన సుమంత్రుడు చెప్తారన్నమాట, ఇట్లా ఋష్యశృంగ మహర్షిని వాళ్ళు తమ దేశానికి రప్పించుకున్నారు. ఇప్పుడు సనత్కుమారుడు ఇతర మహాత్ములతో మాట్లాడినప్పుడు నేను విన్నది చెప్తాను. ఇప్పుడు ఋష్యశృంగుడి గురించి చెప్పి ఇప్పుడు తనేం విన్నాడో సుమంత్రులు చెప్తున్నారనమాట. ఏమని, రాబోయే కాలంలో, అంటే ఇది ఎప్పటి సంగతో అన్నమాట, అప్పుడు మాట్లాడుకున్న సంగతి గుర్తు చేసుకుని చెప్తున్నారు. రాబోయే కాలంలో దశరథుడు అనే మహారాజు ఇక్ష్వాకు వంశంలో జన్మిస్తాడు. అతడికి అంగరాజుతో స్నేహం ఏర్పడుతుంది. తను చేసే అశ్వమేధ యాగానికి రోమపాదుణ్ణి అతని అల్లుడైన ఋష్యశృంగుణ్ణి కూడా ఆహ్వానిస్తాడు. ఋష్యశృంగుడు పుత్రకామేష్టి యాగానికి పౌరోహిత్యం చేస్తాడు. అతని మహాత్మ్యం వల్ల, అతని మహిమ చేత దశరథుడికి సంపూర్ణ యాగ ఫలితం లభిస్తుంది. అంటే నలుగురు తేజోవంతులైన పుత్రులు జన్మిస్తారు అని చెప్పారు సనత్కుమారులు. నేను అది విన్నాను, నేను విన్నదే నీకు యథార్థంగా చెప్తున్నాను. కాబట్టి వెంటనే వెళ్ళి అంగదేశానికి వెళ్ళి ఋష్యశృంగ మహర్షిని సాదరంగా ఆహ్వానించి వెంట పెట్టుకురా. నీ యాగం నిర్విఘ్నంగా జరగటమే కాకుండా నీ కోరిక ఫలించి నలుగురు పుత్రుల్ని నువ్వు పొందగలుగుతావు అని చెప్పారు. చెప్పేసరికల్లా దశరథ మహారాజు స్వయంగా బయలుదేరి వెళ్ళి అంగదేశానికి వెళ్ళారు. రోమపాదుడు సాటి మహారాజు గాని కాక తన మిత్రుడిగా భావించి గౌరవించి ఎంతో ప్రేమ ప్రీతిపూర్వకంగా ఆయన్ని ఆహ్వానించారట. తర్వాత కొద్ది రోజులు అతిథిగా అక్కడ ఉండి ఋష్యశృంగ మహర్షి యొక్క దంపతుల్ని, శాంతాదేవిని ఋష్యశృంగ మహర్షిని ఇద్దరిని ఆహ్వానించి యాగానికి పంపవలసిందని కోరుకున్నాడు. రోమపాదుడు కూడా అంగీకరించారట దానికి. అప్పుడు ఋష్యశృంగుడికి దశరథ మహారాజు ఏం చెప్పారంటే మహర్షికి, నేను సంతానం కోరి ఈ యాగం తలపెట్టాను, తనకి పుత్రప్రాప్తి తద్వారా స్వర్గప్రాప్తి కలుగజేసే ఆ యాగాన్ని అయ్యా నువ్వు దగ్గరుండి మీరు తమరు చేయాలి ఈ యాగమని దశరథ మహారాజు ఋష్యశృంగుడిని వేడుకున్నారట. ఈ ఋష్యశృంగ మహర్షిని ఆహ్వానించి రోమపాద మహారాజును కూడా తను చేయబోయే పుత్రకామేష్టి యాగానికి ఆహ్వానించారు. ఆహ్వానిస్తే రోమపాద మహారాజు సంతోషంగా ఒప్పుకున్నారు. ఋష్యశృంగ మహర్షి కూడా భార్యతో సహా ఈ రావడానికి హోమాన్ని యజ్ఞం చేయటానికి ఒప్పుకున్నారట. ఆ తర్వాత ఈయన ఏం చేశారంటే దశరథ మహారాజు దూతల ద్వారా నేను రాబోతున్నాను, ఋష్యశృంగ మహర్షిని కూడా నాతో పాటు తీసుకొస్తున్నానని వార్త పంపేసరికల్లా నగరం అంతా విశేషంగా అలంకరించారు. ఎందుకంటే ఋష్యశృంగ మహర్షి వస్తే దశరథుడికి పుత్రప్రాప్తి ఇవాళ వస్తే రేపు జరగదు, కానీ హోమం యజ్ఞము జరగవలసిన విధంతా జరిగిన తర్వాత తప్పక జరగబోయే పుత్రప్రాప్తిని, తద్వారా రాజ్యానికి ఉత్తరాధికారులు, తద్వారా దశరథుడి వంశానికి వంశాభివృద్ధి, అవన్నీ ఆ ఊహకు వచ్చేసరికల్లా ప్రజలంతా ఆనందంతో పరవళ్ళు తొక్కేశారు. ఇది జరగబోతోంది, రాజుగారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది, మనకి భావి చక్రవర్తి ఉదయించబోతున్నాడు అనే సంతోషంతో నగరం అంతా ఎంత బాగానో అలంకరించారట. రథం మీద వస్తున్నటువంటి దశరథ మహారాజుని ఋషిశృంగ మహర్షిని చూసి జయజయధ్వానాలు చేశారు. తన వెంట పెట్టుకుని ఈయన ఋషిశృంగుడిని, తర్వాత ఆయన భార్య అయిన శాంతాదేవిని అంతఃపురానికి తీసుకెళ్లి వాళ్ళని అర్ఘ్యపాద్యాదులతో పూజించి ఎంతో చక్కగా సాదరంగా ఆహ్వానించి అంతఃపురకాంతలు కూడా ఆమె శాంతాదేవిని భర్తని ఎంతో గౌరవించి పూజించి లోపలికి తీసుకెళ్లారు. ఇటు పిమ్మట యజ్ఞ ప్రారంభానికి ఆదేశించడము, యజ్ఞం ప్రారంభమవటం వచ్చే భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.